హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చేసుకుందామండి. ఫస్ట్ చికెన్ తీసుకొని పసుపు ఉప్పు వేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. 2 ఆనియన్స్ తీసుకున్నాను, 1 టమాటీ తీసుకొని చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి పేస్ట్. కళాయి పెట్టుకొని ఒక 4-5 స్పూన్స్ లాగా ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడెక్కాక చక్కగా ఈ ఉల్లిపాయ పేస్ట్ అది వేసి బాగా వేగనివ్వాలండి. అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను నేను. ఇవి అంతా కూడా బాగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసి మళ్ళీ బాగా కలుపుకొని చక్కగా ఆయిల్ తేలేంత వరకు బాగా వేపాలండి. ఇదంతా బాగా దగ్గరగా వేగిన తర్వాత చికెన్ అది వేసి చక్కగా కలుపుకోవాలండి. ఈ చికెన్ కలుపుకొని అందులోనే కొంచెం పసుపు, కారం ఒక 3 స్పూన్స్లా వేసుకున్నాను. మీ స్పైసీనెస్ బట్టి మీరు వేసుకోండి చక్కగాన. అవి వేసుకున్న తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసి సాల్ట్ మీకు రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకొని బాగా వేగనివ్వండి. ఈ బాగా వేగిన తర్వాత వాటర్ మనం వేసుకోవాలండి. వాటర్ వేసుకొని వేగిపోయింది కదండి, చూడండి. వేగిన తర్వాత మూత తీసాను. వాటర్ వేసి బాగా ఉడుకుతున్నప్పుడు గరం మసాలా పౌడర్ ఒక 2 స్పూన్స్ లాగా వేసాను. వేసి అది బాగా దగ్గరికి అయ్యాక చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. కొత్తిమీర వేసుకొని మనం గార్నిష్ చేసుకుంటేనండి చక్కగా మంచి వాసనతో రుచిగా అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.